వాల్మీకి నారద సంవాదం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్చ వాల్మీకిర్మునిపుంగవం. తపశ్శీలుడు, ఎల్లప్పుడూ వేదం చదివేవాడు, ధారాళంగా మాట్లాడేవారిలో ముందు నడిచేవాడు, మునులలో ప్రథమ స్థానము కలవాడు అయిన నారదుడు ఒకనాడు వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమానికొచ్చాడు. అప్పుడు గొప్ప తాపసి అయిన వాల్మీకి ముని తెలుసుకోవాలనే కుతూహలంతో ఆ దేవర్షిని ఇలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, సకలగుణ సంపన్నుడు, ఎట్టి విపత్కర పరిస్థితుల్లోనూ తొనకనివాడు, సామాన్య విశేష ధర్మాలను తెలిసినవాడు, శరణాగత వత్సలుడు, ఎట్టి క్లిష్ట పరిస్థితులలోనూ ఆడిన మాట తప్పనివాడు, నిశ్చలమైన సంకల్పం కలవాడు, సదాచార సంపన్నుడు, సకల ప్రాణుల మేలు కోరేవాడు, సకల శాస్త్రాలను తెలిసినవాడు, సర్వకార్య సమర్థుడు, తన దర్శనం చేతనే అందరినీ సంతోషింపజేయువాడు, ధైర్యశాలి, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను జయించినవాడు, చక్కని రూపలావణ్యముతో ప్రకాశించేవాడు, ఎవరిపైనా అసూయ లేనివాడు, రణరంగంలో కోపమొస్తే దేవాసురులను సైతం భయకంపితులను చేయగలవాడు అయిన మహాపురుషుడు ఎవరు? ఓ దేవర్షి, మీరు సర్వం తెలిసినవారు. ఇటువంటి మహాపురుషుడి గురించి తెల్పగల సమర్థులు మీరే. అంతట త్రిలోకజ్ఞుడైన నారదుడు వాల్మీకి పలుకులకు సంతోషించి, ఓ మహాముని, నీవు ప్రస్తావించిన ఈ నాయకుని గుణాలు ఒక్కరిలోనే కుదుర్చుకుని ఉండడం సులువు కాదు. అయినా అటువంటి విశిష్ట గుణాలు గల ఉత్తమ పురుషుడి గురించి చెప్తాను విను అని పలికి నారద మహర్షి శ్రీరాముడి గుణగణాలను వివరించి రామాయణ కథను సారాంశంగా తెలిపి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు.